Hi hello welcome to my channel. Good morning to all of you. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఒక మత్స్యకారుడు. ఆయన ఈరోజు ఇంటికి చేపలు తీసుకెళ్తానని వచ్చిన ఆయన ఆశతోటి ఆశలన్నీ నిరాశపరిచిన ఒక పాము. ఏంటంటే చేపల కొరకు వల వేశాడు, వలలో చిక్కుకున్న పాము. పామును చూసి ఆయన బెదిరాడు. బెదిరి ఆయన పట్టు వీడలేదు. ఎలాగైనా చేపలు తీ ఇంటికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆయన పాముకు భయపడకుండా, చూడండి ఫ్రెండ్స్, ఎలాగో ధైర్యం చేసి వెళ్ళాడు. వెళ్ళి పామును ఎలాగో చంపుకుంటూ తీసి బయటకు తీసి ఒంటి చేత్తో ఆయన పాముని పట్టుకొని బయటకు తీసి పారేశాడు. తీసి పారేసి ఆ వలలో పడ్డ చేపల్ని ఇంటికి మాత్రం తీసుకెళ్ళడం జరిగింది. అండ్ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంకేం సంగతులు మరి? చూడండి, మీరైతే వీడియో చూస్తున్నారు కదా, వీడియో చూసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయట్లేదు, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ ఫ్రెండ్స్, మా చిన్న చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి కదా ఫ్రెండ్స్. అండ్ మీరు వచ్చేసి ఈ ఇది వీడియో చూసి మాత్రం లైక్.